హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. మేషరాశివారు సెప్టెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుంచి మీ జీవితంలోనే అత్యంత పెద్ద శుభవార్త వినబోతున్నారు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే అస్సలు లేట్ చేయకుండా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరియు ఎన్ని పనులున్నా ఆ పనులన్నీ పక్కన పెట్టేసి మరి వీడియో చూడండి, లేదు అంటే చాలా నష్టపోబోతున్నారు. మరి అలానే ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా ప్రతి వీడియోని మీరు చూసి చక్కగా మీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించవచ్చు. అలానే ఇవాళ మన ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా ఈ మేషరాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా మనం ఇక్కడ మేషరాశి వారి గురించి మాట్లాడుకోవలసి ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు చాలా అంటే చాలా పట్టుదల కలవారిగా మనం చెప్పుకోవచ్చు. వీరు గనక ఏదైనా ఒక పని అవ్వాలి అని అనుకున్నారు అనంటే ఖచ్చితంగా అది అయ్యి తీరాల్సిందే. అది అయ్యేంత వరకు కూడా వీరు నిద్రపోరనే చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఏదైనా ఒకటి నాది అని అనుకున్నారు, లేదు వీరు గనక ఇది నాకు కావాలి అని అనుకున్నారు అని అన్నట్లయితే గనక అది ఖచ్చితంగా వీరికి చేరేంత వరకు కూడా వీరు అస్సలంటే అస్సలు వెనుకడిగే వేయరు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే వీరిలో ఒక తత్వం ఏదైతే ఉంటుందో అది వీరి యొక్క పట్టుదల అని మనం చెప్పుకోవచ్చు. ఈ పట్టుదలతోనే వీరు దేనినైనా చేస్తారు, దేనినైనా కోల్పోతారు. వీరి ఏదైతే ఎదుగుదలకి కారణంగా ఉంటుందో అదే మరి వీరు ఎదగకుండా ఉండటానికి కూడా కొన్ని కొన్నిసార్లు కారణంగా మారిపోబోతూ ఉంటూ ఉంటుంది. అండ్ ఇక మనం దీని గురించి వీరి గురించి కనుక పూర్తిగా చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారు వీరికి తెలివితేటలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి అని మనం గుర్తుంచుకోవలసి ఉంటూ ఉంటుందన్నమాట. అండ్ అలానే వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి వీరు ఒక్కొక్కసారి వీరిని వీరు ఎంతగా నమ్ముకుంటారో ఒక్కొక్కసారి పక్కన వాళ్ళని నమ్మినంతగా కూడా వీరిని నమ్ముకోవడం మానేస్తూ ఉంటారు. కానీ వీరు గనక ఎవరినైనా సరే చాలా ఎక్కువగా నమ్మి వీరు నా వాళ్ళు, వీరు నా మనుషులు అని అనుకున్నారు అంటే గనక అటువంటి వారి కోసం వీరు ఎంతవరకు వెళ్ళటానికైనా సిద్ధపడిపోతూ ఉంటారు, ఏదైనా చేయటానికి ముందుంటారు అని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటూ ఉంటుంది. కానీ అలాంటి వారు గనక మరలా తిరిగి వీరి పట్ల సరిగ్గా లేకుండా, లేదు అంటే వీరిని తొక్కేయాలి, వీరికి అబద్ధాలు చెప్పాలి, వీరిని మోసం చేయాలి అని చూశారు అంటే గనక అది ఈ మేషరాశి వారు అస్సలంటే అస్సలు సహించరు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవలసి ఉంటుంది. మరి మీలో కూడా ఎవరైనా సరే మేషరాశి వారు గనక మీకు తెలిసిన వాళ్ళు ఉన్నట్లయితే ఆ మేషరాశి వారితో మీరు ఎంత మంచిగా ఉంటారో అంతకంటే ఎక్కువ మంచిగా వారు మిమ్మల్ని చూసుకుంటారు. మరియు వారు గనక ఒక్కసారి వీరు నా మనుషులు, నా వారు అని అనుకోని నమ్మారు అంటే గనక ఖచ్చితంగా వీళ్ళని వీరు కూడా నమ్ముకోనంత విధంగా ఎదుట వ్యక్తులని నమ్మేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. కానీ తప్పు జరిగింది, లేదు అంటే ఆ మనిషి వల్ల వీరు గనక దెబ్బతిన్నారు అని అన్నట్లయితే జీవితంలో ఎప్పటికీ కూడా మరలా తిరిగి ఆ యొక్క వ్యక్తిని చూడాలి అని ఎప్పటికీ కూడా అనుకోనే అనుకోరనమాట. మరి వీరి కోపం తారాస్థాయికి చేరిపోతూ ఉంటుంది. శివుడు మూడో కన్ను తెరిస్తే ఎంతటి ప్రళయం ఉంటుందో అంతటి ప్రళయమే ఉంటుంది ఈ మేషరాశి వారికి గనక కోపం వచ్చినట్లయితే. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి ఈ మేషరాశి వారికి కోపం తెప్పించకుండా ఉండటానికి ప్రయత్నించండి. వీరితో అబద్ధాలు ఆడకుండా, వీరిని మోసం చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. వీరి ముందు గనక అన్యాయం జరుగుతున్నట్లు వీరు గ్రహించినట్లయితే దాన్ని కూడా వీరు అస్సలంటే అస్సలు సహించరు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని మేషరాశి వారితో మసులుకోవటం చాలా అంటే చాలా మంచిది. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారికైతే సెప్టెంబర్ ఇరవై ఏడు మరియు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఈ రెండు తేదీలలో కూడా కొన్ని మంచి శుభకార్యాలు జరిగే విధంగా అయితే వీరికి అనుకూలంగా ఉంది అని చూసుకోవచ్చు అనమాట. మరి ఈ రెండు తేదీలలో అయితే వీరి జీవితంలో చాలా అంటే చాలా అత్యంత పెద్ద శుభవార్తనైతే వీరు వినబోతున్నారు. దేనికోసమైతే వీరు ఇన్నాళ్లుగా ఇన్ని రోజులుగా వేచి చూస్తూ ఉన్నారో మరి అటువంటి యొక్క శుభవార్త అయితే వీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని మీరు అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఎన్ని పనులున్నా ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడే ఈ వీడియోని చూడండి. అది కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఈ మేషరాశి వారి గురించి కనుక చూసుకున్నట్లయితే వీరికి ఆర్థికాభివృద్ధి అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. మరి ఇంతే కాకుండా వీరి చేతికి డబ్బు లభించినప్పటికీ కూడా ఆ డబ్బు ఊరికూరికే ఖర్చు అయిపోవటం, చాలా త్వరగా ఖర్చు అయిపోవటం అనేది కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలా జరగటం వలన మాత్రమే వీరు చాలా అంటే చాలా బాధపడటం, వీరి దగ్గర డబ్బు లేకపోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా జరగకుండా ఉండాలి అంటే నేను కొన్ని పరిహారాలు చెప్తాను, ఇంకొద్దిసేపట్లో వాటిని పాటించవలసి ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరైతే కొన్ని శుభకార్యాలని ప్రారంభించాలి అని అనుకుంటూ ఉన్నారు. అలానే వీరు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో అటువంటి వారు ప్రమోషన్స్ కోసం చూస్తూ ఉన్నారు. అవి వచ్చినట్టే వచ్చి మళ్ళా దూరం అయిపోతూ ఉన్నాయి. కాబట్టి అటువంటివన్నీ కూడా దరిచేరాలి అని అనుకున్నట్లయితే కొన్ని పరిహారాలు మరియు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. వాటి గురించి కూడా నేను మీకైతే ఇంకొద్దిసేపట్లోనే చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు వినబోయే ఆ శుభవార్తల విషయం గురించి తెలుసుకుందాం. అలానే పరిహారాలు ఏవైతే పాటించాలో వాటి గురించి మాట్లాడుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇక లేట్ చేయకుండా మనమైతే ఇప్పుడు ఆ శుభవార్తలు మరియు పాటించవలసిన పరిహారాల విషయానికి చూసుకున్నట్లయితే మొదటిగా మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన శుభవార్తను మీరు వినబోతున్నారు. అలానే మీరు ఇప్పటి వరకు ఏవైతే కలలు కన్నారో అందులో అతి పెద్ద కల, అతి ముఖ్యమైన కల ఏదైతే ఉందో మీరు ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా నెరవేరట్లేదు, ఇది జరగాలి అని అనుకుంటున్నారో అటువంటి ఒక ఏదైతే శుభవార్త ఉందో దాన్ని మీరు వినబోతున్నారు ఈ రెండు రోజుల్లో. మరి మీరైతే ఈ వినాలి ఖచ్చితంగా, అవి సాధించాలి, మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరగాలి అని అనుకున్నట్లయితే పాటించవలసిన నియమాలు పరిహారాలు ఉన్నాయి. అవేంటి అంటే ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచిన తరువాత స్నానాధికారాలు ఆచరించి అవి ముగిసిన తరువాత ప్రతిరోజు కూడా మనస్సుని దైవం వద్ద పెట్టి దైవ ఆరాధన చేయటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. మరి ఇంతే కాకుండా ఇలా చేయటం ద్వారా దైవ సహాయం ఎల్లవేళలా మీపై ఉంటుంది. మరి ఇంతే కాకుండా ప్రతి శుక్రవారము కూడా దుర్గాదేవిని ఎర్రటి పుష్పాలతో పూజించటం మరియు దుర్గా స్తుతి చదవటం అనేది చాలా అంటే చాలా మంచిది. మరి మీరైతే ఖచ్చితంగా ఈ పరిహారాలని పాటించండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.